తీన్మార్ బ్రదర్స్ మేమేరా బాబు మట్టిలో.
నెల్కి దేవత ఎవరైనా మనయే అడిగినా,
నీ పాదాలే మా శక్తి అన్నమాట నిజమేనా?
అన్న, ఇది సరిపోతుందా?
మరి అందుకే చిన్నని తోలేసిన ఒక రెండు కిలో చికెన్ పట్టుకురమ్మని.
ఆడు ఆడు ఎప్పుడు తెస్తాడో ఏమో.
వస్తున్నాడట.
నెల్కి దేవత ఎవరైనా మనయే అడిగినా,
నీ పాదాలే మా శక్తి అన్నమాట నిజమేనా?
నల్ల కోడిని మొక్కుగా నైవేద్యమై పెట్టగా,
నీ కటాక్షమే మా దారిలో వెలుగైంది తల్లి.
గుర్తుందమ్మా రాత్రి కలలో కంటి చూపించి,
నడకలో తడబడే దారి నేను లేదని అనుకోకురా
అని అంది తల్లి. ఒక కణం భయమేసింది,
మనసులో అపరాధం మేము అయితే మరచేసింది.
కడుపు చిలుకల్లలేచా మనసు వణికింది తల్లి. మా బతుకు నేలల్లా పొడి బారినా నీ ఆశీస్సులు వానల్లా పడతాయమ్మా. ఎంత తడబడినా ఎంత తప్పిపోయినా నీ ఊపిరి గాలి మమ్మల్ని నిలబెడతమ్మా.
నేడు నల్ల కోడిని నీ పాదాల చేర్పించా, మనసులో గొంతెత్తి నీ పేరు జపించా.
ఇక నుంచి ఏ పని చేసినా తొలి మాట నీవే తల్లి. ముందు నీ దర్శనం తరువాత ఏ దారి
అని మాట మనసులో ముద్ర చేసుకున్నాం తల్లి.
ఇప్పటిదాకా ఏం చేసారు? చికెన్ తెస్తే ఏమైనా స్నాక్స్ మనకి వెళ్తుంది అనుకున్నాం.
మేము పూజ చేస్తే మీ కోడి కోసుడు అయిపోయారు, కూర వండుతున్నారు.
దగ్గర ఉన్నది ఆయన నడుచుకుంటా నడుచుకుంటా పోయి తీసుకొచ్చుడా.
ఆవా ఉప్పు జల్లి అవుతుంది.
సరే
ఆవుగాని అది చికెన్ ఇచ్చేసి కోనేరులో స్నానం చేయిపో.
చెప్తా చెప్తా.
ఆ మొక్కేటప్పుడు చెంపలేసుకో, ముక్కు రాకు మంచిగా.
ఆవు ముక్కు రాకుతా, ఆడిగిడికి రాకుతా.
అవు ముక్కుకేమైందిరా?
పోయేటప్పుడు మంచిగా ఉన్నావారా, ముక్కుకేం చేసుకొని వస్తేవి?
ఏ మీరు ముక్కు రాకమంటారు, అది ఏముండినో ఏందేమో గీకిన మొత్తం రక్తం అంటే రక్తం వెళ్తున్నది. గాడకుంటా అని చెప్పి గిడికి వచ్చిందా మీరు?
అరే రోడ్డు గిట్లా మంచిగా ఉండేదిరా, అందుకే లోపలికి వచ్చినాం.
సరే
తల్లి నీ మొక్కు అయితే తీరినట్టే కదా. కోడి పుంజు పెట్టుడే లేదు, గిలగిల ఊపినావు, మాకైతే సంతోషమైంది. నన్ను మాత్రం భయపెట్టొద్దు. ఇప్పటి నుంచి నేను మరకుండా ఏం పని చేసినా కూడా మరకుండా చేస్తాం తల్లి. మా యూట్యూబ్ ఛానల్ ముందు కట్టట్టు మంచిగా దీవించు తల్లి.
దేవుడి దగ్గర మొక్కలు కానీ గీడొచ్చి మొక్క పడితేమరా, ఆడ మర్చిపోయినావా?
అన్నా కలల మామూలుగా లేదే, మీరు మీరు ఇద్దరు కలిసి చంపేశారు తెలుసా. అమ్మో అది తలుచుకుంటేనే కదా కదా అనుకుంటానే, అందుకనే ఆడ నాకు ధైర్యం సరిపోలేదు అన్న.
అవురా, బాగా భయపడ్డావు.
ఇది ఒక పెగ్గు వడంగానే అబ్బో తల్లి ఈడికెళ్ళ మొక్కుతున్నా నీకు, నాకు మాత్రం అమ్మ అత్త నువ్వు భయపెట్టకు తల్లి. అమ్మో ఇప్పటి నుంచి ధైర్యంతో మంచిగా చేస్తా తల్లి. అన్న సూపర్ చేద్దాం ఇక, నాకు కొంచెం ధైర్యం వచ్చింది అన్న, మనం మొక్కు తీర్చినా కదా, అబ్బా ధైర్యం వచ్చింది.
అదేరే, నువ్వు బాగా భయ భయపడ్డావు భయపడ్డావు కాబట్టి మేము కూడా పరేషాన్ అయిపోయినాం నిన్ను
అమ్మా
మేము సుఖ పరిచయం అయిపోయినాం.
చూసి.
నువ్వు కూడా బండి ఎత్తేసినావురా బాపు. అబ్బో
నీ కళ నీకు.
ఈసారి మంచిగా చూస్తుంది, మంచిగా చూస్తుంది. శుభం జనులారా, నల్ల కోడితో నా మొక్కు తీర్చారు. ఇక నుండి మీకు నేను ప్రతి విషయంలో ముందుండి నడిపిస్తాను. జనులారా, మీరు కూడా ఈ యూట్యూబ్ ఛానల్కు సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన వారితో సబ్స్క్రైబ్ చేయించండి, లైక్ చేయండి. శుభం.